చింత చెట్టు చీకటి రహస్యాలు. కృష్ణాపురం అనే చిన్న గ్రామం చివరన ఉన్న పాత చింత చెట్టు గురించి ఎప్పుడూ ఊహించని కథలు వినిపించేవి. ఆ చెట్టు చుట్టూ ఎప్పుడూ చీకటి రాజ్యం. పక్షులు ఎగిరిపోతాయి. మూగ జంతువులు కూడా దానికెదురవ్వవు. గ్రామస్తులు చెప్తుంటారు, అక్కడ రాత్రిపూట ఎవరైనా కనిపిస్తే మరుసటి రోజు కనపడరని. ఒకరోజు రమేష్ అనే యువకుడు హైదరాబాద్ నుంచి తన చిన్ననాటి స్నేహితుని కలవడానికి గ్రామానికి వచ్చాడు. అతను నగరంలో చదివినవాడుగా ఆత్మలు లేవని నమ్మేవాడు. గ్రామస్తులు చెప్పిన చెట్టు కథలు అతనికి హాస్యంగా అనిపించాయి. ఒక్కసారి వెళ్ళి చూశాను చెట్టేంటో అని రాత్రి 12 గంటలకు టార్చ్ లైట్ పట్టుకొని ఆ చెట్టువైపు నడిచాడు. చెట్టు దగ్గరకు వచ్చినప్పుడు చుట్టూ గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. పక్షులు గళం విప్పి అరవడం మొదలుపెట్టాయి. రమేష్ చుట్టూ చూసినా ఎవ్వరూ లేరు. టార్చ్ లైట్ విఫలమైపోయింది. ఒక్కసారిగా చెట్టునుంచి ఒక ఆడమాట వినిపించింది, ఇక్కడకు వచ్చావా అని. అతడు భయంతో వెనక్కి తిరిగి పరిగెట్టాడు. కాని తన శరీరాన్ని కదల్లేకపోయాడు. చెట్టు వద్దనుంచి ఓ నీడ క్రమంగా అతనివైపు నడిచింది. ఆమె ముఖం స్పష్టంగా కనిపించలేకపోయినా ఆకుపచ్చ కళ్లతో భయంకరంగా చూపుతూ, ఇదే నీ స్థలం ఇక అంది. రమేష్ గళం విప్పలేకపోయాడు. 2 నిమిషాల్లో ఆ చెట్టు కింద అతను నిశ్చలంగా పడిపోయాడు. మరుసటి రోజు గ్రామస్తులు అతడి మృతదేహాన్ని అదే చెట్టు కింద కనుగొన్నారు. ముఖమంతా భయంతో కంగారుగా మారిపోయింది. మృతదేహానికి ఎలాంటి గాయాలూ లేవు. కాని ఆ కళ్లలో ఉన్న భయం మాత్రం అంతుపట్టలేదు. అప్పట్నుంచి గ్రామస్తులు చెట్టు నీడ ఎంత గాఢంగా ఉంటే అంత మృత్యువు దగ్గరగా ఉంటుంది అని నమ్ముతున్నారు.